జగన్తో మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆర్కే భేటీ అయ్యారు. తిరిగి వైసీపీలో చేరనున్నారు ఆర్కే. మంగళగిరికి ఎమ్మెల్యే పదవికి అలాగే వైసీపీకి రెండింటికి కూడా రాజీనామా చేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్న ఆర్కే తిరిగి మళ్ళీ వైసీపీ గూటికి చేరబోతున్నారన్న వార్తల నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం ఆయన సీఎం జగన్ తోటి భేటీ అయ్యారు. తిరిగి వైసీపీలో చేరనున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో ఆయన డీపీ చేంజ్ చేశారు. ఇందిరాగాంధీ ఫోటోను తీసేసి అందుకు బదులుగా జగన్ ఫోటో పెట్టారు ఆర్కే. విజయవాడ తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి హసీనా ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. హసీనా, ఎంతసేపటి క్రితం ఆయన అక్కడికి చేరుకున్నారు? ఆయనతో పాటు ఎవరున్నారు? అయోధ్య రామిరెడ్డి కూడా ఆయన కూడా వస్తారు అని చెప్పి ముందు అన్నారు. సో ఆయన కూడా ఉన్నారా? ఎంతసేపు మాట్లాడే అవకాశం ఉంది? ఏ ఏ అంశాల మీద చర్చించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
కొద్దిసేపటి క్రితమే ఆర్కే అలాగే మంగళగిరి ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి అలాగే వాళ్ళ బ్రదర్ అయోధ్య రామిరెడ్డితో కలిసి ఇక్కడ క్యాంపు కార్యాలయంకు రావడం జరిగింది. సీఎం జగన్తో భేటీగా అవుతున్నారు. అయితే ప్రధానంగా ఆర్కే చెప్పేది ఏంటంటే నేను తిరిగి జగన్తో కలిసి పనిచేస్తానని చెప్తున్నారు. అయితే అయితే పార్టీలో ఉండి పనిచేస్తారా లేకపోతే అక్కడ మంగళగిరి సీటు ఆశిస్తున్నారా అనే దానికి కూడా ఆయన ఇప్పుడే నేను చెప్పను, జగన్ గారితో వచ్చి కలిసి వెళ్ళిన తర్వాత నేను మాట్లాడతాను అంటున్నారు. ప్రధానంగా మనం చూసుకుంటే మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి ఇంతకు ముందు కూడా మనం దానికి సంబంధించిన వార్తలు వచ్చిన నేపథ్యంలో చిరంజీవిని అక్కడ ఇన్ఛార్జ్ చేశారు. ఆయన పోటీ చెయ్యను అని చెప్పడంతోనే పార్టీ అధిష్టానం అక్కడ చిరంజీవిని ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. అయితే తిరిగి ఇప్పుడు మళ్ళీ ఆర్కే అలక మాని అటు మళ్ళీ పార్టీలో జాయిన్ అవుతున్న నేపథ్యంలో అతనికి ఇస్తారా సీటు అనేది కూడా ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. ఒకవేళ సీటు ఇస్తే మళ్ళీ తిరిగి ఆయన పోటీ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అధిష్టానం అనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే ఈ మధ్య వార్తలు కూడా వినిపిస్తున్నాయి, గంజి చిరంజీవికి మంగళగిరి ఇన్ఛార్జ్ ఇచ్చినా కూడా మళ్ళీ అక్కడ తిరిగి క్యాండిడేట్ మార్చే అవకాశం ఉంది అని చెప్పి వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో అలాగే ఆర్కే మళ్ళీ తిరిగి పార్టీలో ఈరోజు జాయిన్ కావడం ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ తిరిగి ఆర్కేని అక్కడ అభ్యర్థిగా ప్రకటిస్తారా అనేది కూడా ఓవైపు వార్తలు వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మీటింగ్ అయితే కొనసాగుతుంది. సీఎంతో భేటీ అయిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏంటి సీఎం ఏం మాట్లాడతారు అనేది చూడాల్సింది. ప్రధానంగా ఇప్పటికైతే ఆర్కే మాత్రం పార్టీలో నేను వస్తున్నాను, అలాగే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఆదేశాలు ఇస్తే దానికి అనుగుణంగానే నేను పనిచేస్తానని చెప్పి ఆయన ఆఫ్ the రికార్డులో లీడర్స్తో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు తెలుస్తుంది. అయితే ఇప్పుడు అతను ఇక్కడ క్యాంపు కార్యాలయం వచ్చిన నేపథ్యంలో ఆయనతో పాటు మంగళగిరి ఇన్ఛార్జ్ కూడా వచ్చారు. అంతకుముందు మంగళగిరి ఇన్ఛార్జ్ కూడా ఆర్కేకి సంబంధించి కొన్ని ఆరోపణలు చేశారు ఆయన. అయినప్పటికీ ఆయనతో కలిసి వచ్చారు. ఇప్పుడు అక్కడ ఉన్న వాతావరణం అంటే ఆ వర్గ విభేదాలన్నీ కూడా లేకుండా అందరూ కలిసిమెలిసి పనిచేసే విధంగా ఒక వాతావరణాన్ని అయితే సృష్టిస్తున్నట్టు మనకు తెలుస్తుంది.
హసీనా, ఏం జరిగి ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయారన్నది కూడా ఆ రోజు స్పష్టంగా చెప్పలేదు. తిరిగి మళ్ళీ ఇప్పుడు ఏం డ్రైవ్ చేసి ఆయన తిరిగి పార్టీలోకి చేరాలనుకుంటున్నారు? ఎవరు ఆయన్ని తిరిగి మళ్ళీ పార్టీలోకి తీసుకురావాలనుకున్నారు? ఏ నేపథ్యంలో ఆయన తిరిగి మళ్ళీ రావాలనుకుంటున్నారు? And all of a sudden ఒక డీపీ చేంజ్ చేసి ఆయన డెసిషన్ మార్చుకున్నట్టుగా తెలుస్తోంది. సో ఎవరు దీని దీని అంతటికీ వెనకాలండి చేశారు?
ఈ ఇష్యూ ఆర్కే ఇష్యూని మనం ఫస్ట్ నుంచి ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఆర్కేకి మంత్రి పదవి ఇస్తానని చెప్పి మంత్రి పదవి ఫస్ట్ టర్మ్ ఇవ్వలేదు, సెకండ్ టర్మ్ మంత్రి పదవి ఇవ్వలేదు. సో దాంతో కాస్త ఆయన పార్టీకి దూరంగా ఉంటున్నారు. అలాగే పార్టీ కార్యక్రమాలకు కానీ గడప గడప కార్యక్రమం కూడా ఆయన చేయకుండా దూరంగా ఉంటున్నారు. మరోవైపు ఓవైపు పార్టీ అధిష్టానం నుంచి ఆయనకి పిలుపు వస్తున్నప్పుడు కూడా ఆయన చాలాసార్లు రాలేదు, వాళ్ళ కొడుకు మ్యారేజ్కి కూడా అధినేతను పిలవలేదు. సో ఇవన్నీ కూడా ఒకవైపు జరుగుతున్నాయి. అయితే పార్టీలో నెక్స్ట్ ఆయన అక్కడ నుంచి పోటీ చేస్తారా లేదా అంటే నేనైతే పోటీ చేయను అని కూడా సంకేతాలు ఆయన ఇస్తూ వస్తున్నారు. నేను పోటీ చేయను, ఈసారి నేను ఎన్నికల్లో పోటీ చేయను అని చెప్తున్నా. ఇవన్నీ జరిగిన తర్వాత గంజి చిరంజీవిని నియమించిన తర్వాత అక్కడ ఇన్ఛార్జ్గా మళ్ళీ ఆయన పార్టీకిను అలాగే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ తిరిగి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి షర్మిల ఇన్ఛార్జ్గా రాగానే కాంగ్రెస్లో జాయిన్ అయినారు. ఆ తర్వాత ఇప్పుడు సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా ఆయన డెసిషన్ని మార్చుకోవడం జరిగింది. అటు షర్మిల వచ్చిన తర్వాత తను కాంగ్రెస్లోనే ఉంటాను, కాంగ్రెస్ నుంచి నేను పోటీ చేస్తానని కూడా ఓవైపు ఆయన వర్గం వారు చెప్తూ వచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ ఆయన మార్చుకోవడానికి ప్రధాన కారణాలు ఏంటి? ఇక్కడ అధిష్టానం నుంచి ఆయనతో ఏమైనా చర్చలు జరిపారంటే సాయిరెడ్డి ఏమైనా కలిశారు? ఎందుకంటే ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గం ఇన్ఛార్జికి సంబంధించి పూర్తి బాధ్యతలు విజయసాయిరెడ్డి తీసుకున్నారు కాబట్టి ఏమైనా సాయిరెడ్డి మంతనాలు జరిగాయంటే ఆర్కే మాత్రం ఇంతకు ముందు మాట్లాడుతూ తనతో సాయిరెడ్డిని కలవలేదు అని కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆయన బ్రదర్ ఏమన్నా అయోధ్య రామిరెడ్డి ఏమన్నా ఆయనని ఒప్పించడం జరిగిందా, లేకపోతే అక్కడ ఉన్న లోకల్ నియోజకవర్గ లో ఉన్న స్థానికంగా ఉన్న నేతలు ఏమన్నా ఆయనతో మాట్లాడారా, ఏం జరిగింది అనేది చూడాల్సి ఉంది. ఎందుకు ఆయన డెసిషన్ మార్చుకున్నారా అయితే అనేది అయితే చూడాల్సింది. ప్రధానంగా అయితే అక్కడ మంగళగిరి నియోజకవర్గంలో కొన్ని విభేదాలు ఉన్నాయి, అలాగే క్యాండిడేట్ని మార్చాల్సిన అవసరం ఉందని కూడా డెసిషన్ తీసుకోవడం జరిగింది.
Right,
సో ఈ నేపథ్యంలో ఆర్కే రావడం అనేది నిజంగా చెప్పాలంటే ఆయనకి సీట్ ఇస్తారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
ఆల్ రైట్ హసీనా, చూద్దాం కొద్దిసేపట్లో ఏ విషయం ఆయన నోటి అంటే బయటకు చెప్పే అవకాశం కనిపిస్తోంది.